పిల్లలు బలంగా లేకున్నా లేదా వెయిట్ పెరగకున్నా కానీ ప్రతి ఒక్క దానికి మనకు ఏంటంటే బయట ఫుడ్స్ అనేవి కూడా అలవాటు చేస్తూ ఉండడం, లేదా బయట జంక్ ఫుడ్కి అలవాటు పడడం, లేదా ఇలా ప్రతి ఒక్క రీజన్స్ అయితే ఉంటాయి. చాక్లెట్స్, బిస్కెట్స్ ఇలాంటివి కాకుండా పిల్లలకి ఇలా డిఫరెంట్గా అయితే చేసి పెట్టండి. అండ్ దీంతో మీకు ఎన్నో రకాల రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. అవేంటో ఈ వీడియోలో అయితే చెప్తాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కానీ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవి మోడీ గారు చెప్పిన మకానా అన్నమాట. మకానా అంటే తెలుసు కదా, మనకి ఎన్నో పోషకాలు ఉంటాయి. మనకి దీనివల్ల ఏంటంటే పిల్లల బ్రెయిన్ అనేది కూడా డెవలప్మెంట్ అవుతుంది, ఇమ్యూనిటీ బూస్టర్ అన్నమాట ప్రతి ఒక్క దానికి అన్నమాట. ఇప్పుడు మ్యాక్సిమం అంతటా చూస్తే మకానా మకానా మకానా. ఈ మకానాలో ఏం పోషకాలు ఉన్నాయి అని చెప్పేసి గూగుల్లో కానీ లేదా ప్రతి ఒక్క దాంట్లో ఇవే సర్చింగ్ అనేది ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఈ మకానా ఒక్కటే కాకుండా ఇంకా కొన్ని ఐటమ్స్ తోటి మనము పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్కి, అలాగే వెయిట్ గెయిన్ కావడానికి, ఇమ్యూనిటీ బూస్టర్, ప్రతి ఒక్క దానికి. అంటే పిల్లలకి ఆకలి అనేది కూడా బయట జంక్ ఫుడ్ కోసం ఆకలి వేస్తుందని చెప్పేసి చిప్స్ అలాంటివి తింటారు కదా, అలాంటివి కూడా అవాయిడ్ చేసుకోవచ్చు అన్నమాట. దీనికోసం ఏంటంటే ముందుగా మకానాని కొంచెం లైట్గా వేయించుకోవాలి. తర్వాత water melon seeds, sunflower seeds, గుమ్మడి గింజలు ఇలా ఉంటాయి కదా, మనకి ఎన్ని కావాలన్నా కానీ అవన్నీ వేసుకోవచ్చు. వేసుకొని మనం దోరగా వేయించుకోవాలి. దీంట్లో మనకు ఒక బెనిఫిట్ ఉందండోయ్, మనము దీన్ని లడ్డూలా అయినా చేసుకొని తినొచ్చు, లేదా మిల్క్లో పౌడర్ లాగా యాడ్ చేయొచ్చు. అండ్ మనకి దీనివల్ల ఏంటంటే దీంట్లో నేను ఒక ఐటెం వేస్తాను. ఐటెం వల్ల మనకి ఫ్యాట్ అనేది కూడా బర్న్ అవుతుందన్నమాట. ఫ్యాట్లెస్ కాకుండా చిన్న పిల్లలకి, అంటే ఇప్పుడు ఆడపిల్లలు ఏంటంటే తొందరగా మెచ్యూర్ అవుతున్నారు కదా, టెన్ ఇయర్స్ వరకు, టెన్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్కే మెచ్యూర్ అవుతున్నారు. సో అలా మెచ్యూరిటీ అనేది కాకుండా మనకి ఒమేగా త్రీ ఉండేలాగా ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కదా, ప్రతి ఒక్కటి అనమాట. మనకి ఏంటంటే బబుల్స్ వస్తుంటాయి చిన్న ఏజ్లోనే. అలా కాకుండా ప్రతి ఒక్కటి మనకి హెల్తీగా అండ్ టేస్టీగా ఉండి పిల్లలు కూడా ఉత్తిగానే అలా పౌడర్ని అలా బుక్కేస్తారనమాట, అలా ఉంటుంది. దీంట్లో ఏంటంటే కొంచెం ఇక్కడ కనిపిస్తున్నాయి కదా వీడియోలో, చూస్తున్నారు కదా, ఏంటో చెప్పుకోండి చూద్దాం. బార్లీ అండి. ఈ బార్లీని కూడా మనం కొంచెం రోస్ట్ అయితే చేసేసుకుందాం. ఈ రోస్ట్ అయితే చేసేసుకొని దీంట్లో మకానాలో కలిపేసుకోండి. కలిపేసుకున్నాక పిస్తాపప్పు అండోయ్, ఈ పిస్తాపప్పు కూడా మన పిల్లలకి వెయిట్ గెయిన్ కానీ ప్రతి ఒక్కటి బ్రెయిన్ అయితే మెయిన్గా షార్ప్ అయితే చేస్తుందనని తెలుసు. పిస్తా పప్పుని పొట్టు అయితే తీసేసుకున్నాను నేను. మీరు పొట్టు తీయకుండా వేసుకుంటే అది మీ ఇష్టము. అండ్ బాదం పప్పు, జీడిపప్పు ఇవైతే మనకి క్వాంటిటీ మనకి ఇష్టం అన్నమాట. క్వాంటిటీ మనకి పిల్లలు ఏ విధ ఏదైతే ఎక్కువగా ఇష్టంగా తింటారో దాని క్వాంటిటీ తగ్గట్టుగా రోస్ట్ అయితే చేసేసుకోండి. దీనివల్ల ఏంటంటే పిల్లలకి ఆకలి అనేది తొందరగా అవ్వదన్నమాట. అంటే జంక్ ఫుడ్స్ ఆకలి అయినప్పుడల్లా అదో జంక్ ఫుడ్ ఇదో జంక్ ఫుడ్ తింటారు. అండ్ హెల్తీగా బాడీ అనేది కూడా ఉండదు. అండ్ మనకు సపోర్ట్ అనేది ఉండదు అనమాట. ఈ చలికాలంలో ప్రతి ఒక్క వైరల్ ఫీవర్స్ కానీ ఇమ్యూనిటీ అనేది తక్కువ కావడము, ప్రతి ఒక్క హెల్త్ అనేది డిస్టర్బెన్స్ అనేది అవుతుందన్నమాట. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా అవుతుంది. అలాంటప్పుడు ఇలాంటి రెసిపీ అనేది మీ ముందు ఉంచితే ఇంకా చాలా మంది హెల్తీగా ఉంటారని చెప్పేసి అయితే వేసాను. ఇవి వచ్చేసి అయితే ఫ్లాక్స్ సీడ్స్. ఫ్లాక్స్ సీడ్స్ అయితే మనకు తెలుసు కదా, ఒమేగా త్రీ అయితే ఉంటుంది. దీంట్లో వచ్చేసి కొంచెం ఓట్స్. ఓట్స్ అంటే మసాలా ఓట్స్ అవి కాదు, ప్లెయిన్ ఓట్స్. ప్లెయిన్ ఓట్స్ని వేసుకొని ఈ విధంగా డ్రై రోస్ట్ అయితే చేసేసుకోండి. ఏమీ వేయొద్దండి దీంట్లో. మీకు దీంట్లో చలికాలం కాబట్టి అండ్ చలి బాగా వస్తుందన్నమాట. ఇది వానాకాలమే కానీ చలికాలం కన్నా దారుణంగా ఉంది. దీంట్లో ఫ్లేవర్ కోసం ఒక నాలుగు ఎలాచి, నాలుగు మిరియాలు. ఈ మిరియాలు ఏంటంటే కాఫ్ అంటే దగ్గు, జలుబు ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటివి పోగొట్టడానికి మనం మిరియాల నీళ్ళు అని, మిరియాల చాయ్ అని అలా తాగుతాం కదా. పిల్లలకు అలా ఇస్తే తినరు కాబట్టి, తాగరు కాబట్టి ఇలా కొంచెం లైట్గా మిరియాలు అండ్ ఎలాచి పొడి, ఎలక్కాయలు ఏదైనా మీ ఇష్టం, అది యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని వీటన్నిటిని వెంటనే మిక్సీ గిన్నెలో అయితే వేసేయకండి. ఎందుకంటే వేడి వేడిగా మిక్సీ గిన్నెలో వేస్తే అది మనకి మంచిది కాదనమాట. ఇవన్నీ పౌడర్ అనేది రావాలి కరెక్ట్గా అంటే మొత్తం చల్లారాలి. ఈ మకానా కానీ ప్రతి ఒక్కటి ఇంకా మీకు కావాలంటే ఖర్జూరా ఉంది కదా, ఖర్జూరా కానీ వేసుకోవచ్చు. ఖర్జూరా వేసుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది, బట్ ఎక్కువ రోజులు ఉండదన్నమాట. ఈ పౌడర్ని ఈ విధంగా అయితే చేసుకొని మనకి ఒక వన్ వీక్కి లేదా ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ మన ఇష్టం, ఎలా అంటే అలా అలా చేసేసుకొని మనం ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకి ఒక వన్ వీక్ వస్తుంది. అదే ఒక్కరున్నారనుకోండి ఫిఫ్టీన్ డేస్ అలా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీటిని అయితే మొత్తం చల్లారాక మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఈ మిక్సింగ్ బౌల్లోకి మొత్తంగా తీసేసుకోవాలి. నేనైతే చేతితోటి ఎత్తుకుంటున్నాను, మీరైతే వేరే విధంగా అనుకోవద్దు. నేనైతే ఏదైనా కానీ మనము మన చేతితో చేసుకొని మనకి నీట్గా ఉంటే చాలు. మనము ఏం బయట అయితే సర్వ్ చేయట్లేదు కదా. సో ఇదంతా మనం మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఈ విధంగా మెత్తగా పట్టేసుకుని ఆహా స్మెల్ అయితే చాలా అదిరిపోయిందనమాట. ఇదైతే ఉత్తి పౌడర్ తోటి తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది. ఈ పౌడర్ అనేది ఇలా అయింది కదా, మీకు కావాలంటే కొంచెం పలుకులు పలుకులుగా ఉంచుకోవచ్చు. పిల్లలు తింటారు అని అనుకుంటే పలుకులుగా ఉంచుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే మిరియాలు తగిలితే మాత్రం మళ్ళీ పిల్లలు ఊస్తారని చెప్పేసి అనమాట. అలా అని చెప్పేసి ఇలా పౌడర్ అయితే మొత్తంగా చేసేసుకుని దీంట్లో అయితే ఖర్జూరా వేసి ఇంకా దంచేసి ముద్దలు చేసుకుని తింటే ఉంటుందండి. బాగా సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఫైనల్గా అయితే ఈ విధంగా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత వీటిని పాలల్లో కానీ వేసుకొని తింటే చాలా బాగుందండి. అంటే పాలల్లో ఒక ఈ స్పూన్ ఉంది కదా, ఈ స్పూన్ తోటి టూ స్పూన్స్ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా వన్ స్పూన్ మన ఇష్టం అన్నమాట. పాలు తాగే క్వాంటిటీని బట్టి వేసేసుకోండి. ఇది ఈ విధంగా స్టోర్ చేసుకున్నా నేను ఉత్తి పౌడర్నే తినేసాను అనమాట. అంత టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. మీరు ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి. నేను పిల్లలకు పెట్టిన తర్వాతనే ఎలా ఉందో చూసి మీకైతే చెప్తున్నాను. మా పిల్లలైతే చాలా స్ట్రాంగ్గా ఉంటారు అండ్ హెల్తీగా ఉంటారు. మనకు బక్కగా ఉన్నారా అనని లావు ఉన్నారా అని అనేది అనవసరం, పిల్లలు హెల్తీగా ఉండాలి. నేనైతే ఈ విధంగా అయితే అన్నీ స్టోర్ చేసి పెట్టుకున్నాను. చూసారు కదా మా క్యూటీ ఎలా ఉందో నాతోటి. ఇదైతే ఆల్వేస్ దాన్ని అయితే పౌడర్ని ఉత్తిగానే తినేస్తుంది అనమాట, అంత టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరైతే ట్రై చేసేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ అయితే చేసేయండి. మా పాపతోటైతే చాలా అంటే ఈజీ కాదు, మైండ్ షార్ప్ అయితే చాలా ఉంటుంది. కాజు అయితే చాలా ఫుల్గా తింటుందన్నమాట. కాజు కానీ లేదా ఈ గుమ్మడి గింజలు కానీ ఇవన్నీ. ఇప్పుడు కొత్తగా నేనైతే ఫ్లాక్స్ సీడ్స్ అయితే యాడ్ చేశాను. ఇవైతే ఫన్నీగా తీసిన వీడియోస్ అండి. సో ఎవరు ఏమీ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. మా పాప చూడండి, అందుకే అంటారు ఆడపిల్ల అదృష్టం అని చెప్పేసి. ఎంత అదృష్టం ఉంటే ఆడపిల్ల పుడుతుంది అంటారు కదా, అదే అనమాట. నేను మా పాప అయితే చాలా బాగా ఆడుకుంటుంటాము. ఇలా కొన్ని కొన్ని ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని చెప్పేసి ఉన్నాం అనమాట. హెడ్ బాత్ చేసి రాగానే ఇదో పిచ్చిదనమాట, ఫోటోలు దిగుదాం ఫోటోలు దిగుదాం అని చెప్పేసి ఊరికనే అంటుంది. చూసారు కదా దీని కోతి వేషాలు చాలా ఉంటాయన్నమాట, కోతి వేషాలు.
అది మమ్మీ ముందే బయట పెట్టగలం ఎవరైనా కానీ, మన పిల్లలైనా మనమైనా కానీ ఎవరమైనా కానీ. సో ఇదన్నమాట వీడియో. మా పాప అయితే బక్కగా ఉన్నా కానీ హెల్తీగా ఉంటుంది. మా బాబు కూడా బక్కగా ఉన్నా కానీ చాలా హెల్తీగా ఉంటాడు. ఇలా అప్పుడప్పుడు కూడా పిల్లలకి టైంపాస్గా మనం కూడా గేమ్స్ ఆడిపించుకుంటూ ఉంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. మా పాప చూడండి, నేను ఇది పెట్టేసిన తర్వాత తింటావా అంటే నువ్వే తినని చెప్పేసి ఇలా పెడుతుంది. ఇలా ఫన్నీ మూమెంట్స్ అయితే చాలానే ఉంటాయి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. ఫైనల్గా మా పాపనైతే చూసారు కదా, ఇలా లాగేసి ఇలా లాగేసి చాలా క్యూట్ మూమెంట్స్ ఉంటాయండి. మదర్ అండ్ డాటర్ అంటే ఇవైతే మూమెంట్స్ అనేవి జస్ట్ మా హ్యాపీనెస్ కోసం అయితే ట్యాగ్ చేశాను. వీలుంటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుస్తాం.